చంద్రబాబు గారే ముఖ్యమంత్రి కావాలని అంటున్నారు. ఎందుకు కావాలి? ఎందుకు జగన్ గారు ముఖ్యమంత్రి వద్దు, ఎందుకు తిరస్కరిస్తారు ప్రజలు?
చూశారు కదా, పరిపాలన చూశారు, అభివృద్ధి లేదు.
లేదు, అభివృద్ధి నిల్లు. మరి సంక్షేమం గురించి మీరేమంటారు సార్?
సంక్షేమ పథకాలు పెట్టారు కానీ దాన్ని పూర్తిగా అమలు కావట్లేదు. నాకు తెలుసు, నేను చూసా కదా, నా వార్డు కూడా చూస్తున్నాను కదా మనం.
సార్.
ఇప్పుడు టిడ్కో ఇళ్ళు ఉన్నాయి, ఇల్లు కట్టేశారు. 5 సంవత్సరాలు అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పూర్తయిన ఇల్లు ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదు? ఇంకా దాదాపు 4.5 సంవత్సరాలు అయిపోయింది, ఎందుకు పూర్తి చేయలేదు? వాటికి వేసిన రంగులు కూడా మార్చారు, బులుగు రంగులు వేశారు.
అవునండి.
ఇప్పుడు దాకా ఎందుకు? అది పేదలకు సంబంధించిన ఇల్లు. చంద్రబాబు నాయుడు వ్యతిరేకత చంద్రబాబు నాయుడు పోరాడాలా, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకత తెలుగుదేశంతో పోరాడాలా? సామాన్యులు పేదవాళ్ళకి సంబంధించిన ఇల్లు వాళ్ళకి, దానివల్ల మనకు వచ్చే ఆదాయం ఏంది?
అంటే కక్ష, అంటే ఆ పార్టీ హయాంలో కట్టారు కాబట్టి మా ప్రభుత్వ హయాంలో ఇవ్వకూడదు అనేటువంటి ఆలోచన.
అంతే ఖచ్చితంగా. ఇప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ స్కీమ్ వాళ్ళు దాదాపు 60 to 70% ఆ గవర్నమెంట్ పూర్తి చేశారు. అది అలా పెండింగ్ పడిపోయింది. రోడ్లు అప్పుడు తవ్వారు అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి, ఆ రోడ్లు ఇప్పటికీ పూర్తిగా చేయలేరు.
ఓకే.
అవన్నీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వేసుకోవాల్సి వస్తుంది రోడ్లు. ఇలా దాదాపు 1100 కోట్లు ఆ రోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి వాటర్ పెట్టారు
ఆనాటి ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం.
తెలుగుదేశం గవర్నమెంట్లో. దాదాపు 60 to 70% పనులు పూర్తయినాయి. ఇప్పుడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, ఆ వర్క్లు ఆపేశారు.
ఓకే.
ఆ 30% కంప్లీట్ చేయొచ్చు కదా, ఎందుకు ఆపారు? ప్రజలకు ఉపయోగపడేది కదా, ఎందుకు దాన్ని ఆపాల్సిన అవసరం ఏంది?
ఎస్.
ఈ రోజు అదే డబ్బులు పెట్టి మళ్ళీ మూడు రోడ్ల మీద రోడ్లు వేసుకుంటాం, రోడ్డు పైన రోడ్డు వేసుకుంటాం, తొమ్మిది దాని మీద ఖచ్చితంగా
రోడ్డు పై రోడ్డు. ఓకే. అంటే ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. ఖర్చు పెట్టాల్సిన వాటి ఖర్చు పెట్టకపోగా వీళ్ళ మెహర్బానీ కోసంగా ఉన్నదాని మీద చేసుకుంటున్నారు అన్నమాట. ఇలాంటి పరిస్థితి గత కొన్ని సంవత్సరాలు ఎప్పుడు ఏ ప్రభుత్వంలో చూసారా సార్?
లేదు. నేను కూడా చూడలేదు. నేను 33 సంవత్సరాలు రాజకీయాల్లోకి వచ్చి నేను ఇటువంటి ఇది ఇప్పుడు చూడలేదు.
ఇప్పుడే చూస్తున్నారు, First time.
అదే first time.
<laughs> So ఇది ప్రజలు దీని గురించి డిస్కషన్ ఉందా మొదలైంది?
ఖచ్చితంగా మనకన్నా వాళ్ళు ఎక్కువ ఆలోచిస్తారండి. కాకపోతే వాళ్ళు బయటపడి మాట్లాడరు. రేపు ఓటు వచ్చేసరికి వాళ్ళ నిర్ణయం ఏందో ఆ రోజు ఓటు ద్వారా తెలియజేస్తారు. ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, మంచి మెజార్టీతో గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. జనసేన పవన్ కళ్యాణ్ గారు కానీ మంచి ఇది ఉంది ఈరోజు. జనసేన కార్యకర్తలు కూడా తెలుగుదేశం పూర్తి సపోర్ట్ చేస్తున్నారు.
ఓకే సార్, జనసేన విషయాన్ని ప్రస్తావన చేశారు కాబట్టి మాట్లాడదాం.
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు
జనసేన ప్రభావం మీ రూరల్ నియోజకవర్గం మీద ఎంతవరకు ఉండే అవకాశం?
ఖచ్చితంగా బాగా ప్రతి నియోజకవర్గం
లాస్ట్ టైం మనుక్రాంత్ రెడ్డి గారికి 9,000 పైచిలుకు ఓట్లు వచ్చాయి.
దాదాపు 10,000 ఓట్లు దాకా వచ్చినాయి
అవన్నీ ఈసారి శ్రీధర్ రెడ్డి గారి వైపు మారుతాయి.
ఖచ్చితంగా. ఇప్పుడు ఇంకా పెరిగింది జనసేన ఓటు కూడా పెరిగింది ఇప్పుడు పర్సంటేజ్.
ఓకే.
అప్పుడు 18 ఏళ్ళు లేని పిల్లలందరూ కూడా ఇప్పుడు 22, 23, 24 ఏళ్ళు, 25 ఏళ్ళు వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఓటు బ్యాంక్ అంతా ఖచ్చితంగా యాడ్ అవుతుంది.
సో శ్రీధర్ రెడ్డి గారి బలం, తెలుగుదేశం పార్టీ బలం, జనసేన గారి బలం, ఈ మూడు కలిసి శ్రీధర్ రెడ్డి గారికి విజయాన్ని, మరి ఎంత మెజార్టీ వస్తుంది సార్?
జనసేన బలం మంచి మెజార్టీ గెలుస్తారు. 20,000 పైన వస్తుంది.
వరుసగా గడిచిన 2 సార్లు కూడా 20,000 20,000 పైనే గెలిచారు.
ఇప్పుడు కూడా 20,000 తగ్గదు, ఖచ్చితంగా చూస్తూ ఉంటారు.
తగ్గిదాన్ని విజయం ఖాయం, మెజార్టీ కూడా ఖాయం అంటారు, అంతేనంటారు?
మెజార్టీ కూడా 20,000 పైనే ఉంటుంది
ఓకే ఓకే సార్. మురహరి గారు, ఇందాక మీరు మాట్లాడుతూ నేను డివిజన్లో విజయం సాధించడానికి కారణం నా స్నేహితులు అన్నారు. స్నేహితులతో ఏమన్నా చెక్కిలు కొడుతుంటారు మీరు కానీ?
ఖచ్చితంగా. స్నేహితులు అంటే స్నేహితులు ఈరోజు ఇప్పుడు నాకు ఇక్కడ ఉండే వాళ్ళందరూ నా స్నేహితులే.
ఓకే.
నేను ఎప్పుడు వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కూడా నాకు పార్టీతో సంబంధం, స్నేహితులు స్నేహితులు ఎప్పటికైనా. నేను ఈరోజు నాదే రాజకీయ కుటుంబం కాదు, నా దగ్గర డబ్బులు లేవు కానీ ఈరోజు నేను ఈరోజు గెలవడానికి ఈ స్థితిలో ఉన్న కారణం నా స్నేహితులు 100% వాళ్ళ సపోర్ట్తో నేను ఈరోజు వరకు ఈ స్థాయికి వచ్చాను.
ఓకే. మరి రాజకీయాల్లో అంటే దాదాపు 3 పార్టీలు చూశారు మీరు. బీజేపీలో సుదీర్ఘకాలంగా పనిచేశారు, వైసీపీలో శ్రీధర్ రెడ్డి గారితో పనిచేశారు, చేస్తున్నారు, టీడీపీలో కూడా ఉన్నారు, చూశారు. ఈ 3 పార్టీలే కాకుండా మిగతా రాజకీయ పార్టీలు కూడా అన్ని కలిపి మీకు రాజకీయ పార్టీలో మీకు నచ్చినటువంటి రాజకీయ నాయకులు ఎవరు?
నాకు ఫస్ట్ భారతీయ జనతా పార్టీ రామకృష్ణారెడ్డి గారు నన్ను రాజకీయాలకు తీసుకొచ్చింది, పదవి ఇచ్చింది ఆయనే.
ప్రోత్సహించింది.
తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. నేను అందుకనే ఆయనతో ప్రయాణం చేయడం జరుగుతుంది. పార్టీలు ముఖ్యం కాదు. మొన్న నా division
okay.
OC general అయినా కూడా నేను శ్రీధర్ రెడ్డి గారితో 2011 నుంచి పనిచేస్తూ ఉన్నాను. ఆయనతో అన్ని ఇబ్బందుల్లో కష్టాల్లో అన్నింటిలో మనం తోడుగా ఉన్నాం. అది కూడా ఆయన గుర్తించి ఓసీ అయినా కూడా ఎంతో అతని మీద ఒత్తిడి ఉన్నా కూడా అది కాదని నాకు టికెట్ ఇచ్చాడు. నేను కూడా అలాగే గెలిచి ఈరోజు ఆయన ఇబ్బంది ఉన్నప్పుడు మనం కూడా ఆయన వదిలిపెట్టి వెళ్ళకూడదని నిర్ణయించుకొని నేను ఆయనతో ప్రయాణం చేస్తాను.
సో మొత్తానికి బీజేపీలో ఉన్నప్పుడు రామకృష్ణారెడ్డి గారు, ప్రజెంట్ శ్రీధర్ రెడ్డి గారు మీకు రోల్ మోడల్ గారు. ఒక్కసారి శ్రీధర్ రెడ్డి గారితో పరిచయం అయితే ఆయన అంత ఈజీగా విడిచిపెట్టి వెళ్ళలేరు అంట, నిజమేనా?
ఖచ్చితంగా ఖచ్చితంగా
స్నేహానికి ఆయన ఒక వ్యసనమా?
అవునండి,
అంతేనా? అంటే మీరు కూడా మీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారన్నారు, అలాంటి ఫ్రెండ్లీ నేచర్ ఆయనతో కూడా ఉంటుందా సార్?
ఖచ్చితంగా ఉంటుంది. శ్రీధర్ రెడ్డి గారు రాజకీయాల్లో ఎవరు నిజాయితీగా పూర్తిగా ఉంటారని అంటే అది నమ్మదగినది కాదు. తప్పులు చేస్తూ ఉంటారు, తప్పులు చేసినా కూడా మన్నించే స్వభావం ఉన్నాయి. ఒకసారి, 2 సార్లు, 3 సార్లు తప్పు చేసినా కూడా పనులే మనవాడు మనతో ఉండేవాడు, మనతో కలిసి తిరిగాడు, తప్పు చేయకుండా ఎవరు ఉంటారు అనేది మనస్తత్వం గల వ్యక్తి.
ఓకే సార్, మీ సహచర కార్పొరేటర్స్తో మీ అనుబంధం ఎలా ఉంది?
నాకు అందరితో వైసీపీలో ఉన్న వాళ్ళందరితో కూడా ఇప్పుడు కూడా ఫ్రెండ్షిప్ అందరితో కొనసాగుతుంది. తెలుగుదేశంలో ఉండే కార్పొరేటర్ అందరితో నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, అందరితో కలిసే ఉంటాం.
ఎవరైనా వైసీపీ కార్పొరేటర్లు మీతో టచ్లో ఉన్నారా టీడీపీకి రావడానికి ఏమన్నా?
చూద్దాం, ఒక 2 నెలలు ఆగండి, పండగ పోయిన తర్వాత ఖచ్చితంగా ఉంటాయి,
ఉంటాయి. సో వాళ్ళు చేరికలు జరిగే అవకాశం ఉందంటారు.
ఉన్నాయి ఉన్నాయి
గ్రామాల్లో ఎటు శ్రీధర్ రెడ్డి గారి పట్టు బలంగానే ఉందంటారు.
ఖచ్చితంగా.
ఇందాకే మీరు మాట్లాడతారు సార్, స్నేహితులతో ఎక్కువ సరదాగా ఉంటున్నారు, సినిమాలకి ఎట్లా కూడా వెళ్తుంటారా? విహారయాత్రలకి, ఇంద్రియ వినోదాలు కంటిన్యూ.
అన్నీ ఉంటాయి.
Okay okay okay.
ఓకే సార్, రాజకీయాల్లో మీరు అందుకోవాలన్న లక్ష్యం ఏదైనా ఉందా సార్ మీకు?
నాకు లక్ష్యం అంటే ఏం లేదండి. మనం వచ్చిన బాధ్యతని మనం కరెక్ట్గా నిర్వర్తించాలి. ఎటువంటి మన వల్ల పార్టీకి ఉపయోగం ఉండాలి కానీ మన వల్ల పార్టీ నష్టపోకూడదు. ఇప్పుడు నేను ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నాను. నేను 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు పనిచేశాను. నా వల్ల పార్టీకి ఉపయోగం ఉండాలి, నా వల్ల మా నాయకుడికి మంచి పేరు రావాలి.
ఓకే.
అంతేగాని నా వల్ల వాళ్ళకి చెడ్డ పేరు రావడం అది నా పాలసీ కాదు.
మిమ్మల్ని ఎన్నుకున్న ప్రజలకి మేలు చేస్తూనే మీ నాయకుడికి చెడ్డ పేరు తీసుకొచ్చి రాకుండా ఉండాలన్నది మీ లక్ష్యం.
అంతే.
ఓకే, ఇదే మీ రాజకీయాల్లో మీకు ఆశించినటువంటి.
అంతేగాని నాకు ఏదో పదవులు కావాలా లేకపోతే వేరే ఏదో ఆ ఆశ నాకు మొదటి నుంచి కూడా లేదు, ఇప్పుడు లేదు.
ఓకే సార్. ఓకే సార్, ఎందుకే 27th డివిజన్లో రేపు రానున్న ఎన్నికల్లో శ్రీధర్ రెడ్డి గారికి మీ డివిజన్ వరకు ఎంత మెజార్టీ తీసుకొచ్చే అవకాశం ఉంది సార్?
2014 90 ఓట్ల మెజార్టీ వచ్చింది, 19లో 301 ఓటు మెజార్టీ వచ్చింది. ఈసారి దానికన్నా డబుల్ తీసుకొస్తాం.
తీసుకువస్తారు సార్. 10 ఏళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా శ్రీధర్ రెడ్డి గారు దాదాపు అందులో 7 సంవత్సరాలు ప్రతిపక్షంగా ఉన్నారు. పాపం ఆయన అధికారాన్ని ఎంజాయ్ చేసింది జస్ట్ 3 ఇయర్స్ అనుకుంటారు బహుశా. మరి ఆయన ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా 5 ఏళ్ళు అధికారంలో ఉండాలంటే రానున్న ఎన్నికలే జరిగే అవకాశం ఉందనుకోవచ్చా?
ఖచ్చితంగా
జరుగుతుంది. ఓకే సార్, చివరిగా మన ఛానల్ తరఫున శ్రీధర్ రెడ్డి గారి విజయాన్ని కాంక్షిస్తూ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకి, మీ 27th division corporate ప్రజలకి ఏమైనా సందేశం ఇస్తారు మీరే ఇవ్వండి సార్.
నెల్లూరు 27వ డివిజన్ ప్రజలకు కానీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకు కానీ శ్రీధర్ రెడ్డి గారు తెలుగుదేశం తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. తప్పకుండా అందరూ ఆయన మద్దతు తెలిపి ఓట్లు వేసి గెలిపించి ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోమని నేను అందరినీ కోరుకుంటున్నాను.
Thank you very much sir.
Thank you.
మీరు తెలియజెప్పిన విధంగా రానున్న రోజుల్లో మీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలతో పాటు మీ 27th division corporation ప్రజలు కూడా శ్రీధర్ రెడ్డి గారికి సంఘీభావాన్ని ప్రకటించి మీ అధ్యక్షతన మీ స్నేహితుల తరఫున శ్రీధర్ రెడ్డి గారికి మంచి ఫలితాలు రావాలని మన ఛానల్ తరఫున మనసారా కోరుకుంటున్నాం sir. All the best.
Thank you sir.
Friends, ఇదండి భీమినేని మురహరి గారితో నేటి మన కార్యక్రమం. ఇది మీకు నచ్చిందని మేము భావిస్తున్నాం. మరొక కార్యక్రమంతో మళ్ళా కలుద్దాం. Keep watching, please subscribe Right News channel. ధన్యవాదాలు.